హాయ్ హలో అండి, welcome back to Sahithi stories అండి. అందరికీ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఇవాళ శుక్రవారం కాబట్టి గుడికి వెళ్ళి రావడం అయితే జరిగింది. ఇవాళ మీకోసం అయితే ఒక పాట పాడడం జరుగుతుందండి. ఈ పాట అసలు చాలా అర్థం ఉంటుందండి, ఒక్కసారి వినండి. విన్న వాళ్ళు ఈ పాట నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం వల్ల మనం ఏదైనా కొత్త కొత్త వీడియోస్ పెట్టినా మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. కాబట్టి ఈ పాట విన్న వాళ్ళు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి. నేనైతే పాట పాడతాను, వినండి. చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరియు లోపల కలిమిలేములు మాయరా. చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరియు లోపల కలిమిలేములు మాయరా. మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా. ఆలు బిడ్డలు ఆస్తిపాస్తులు అన్నియు ఏమౌనురా, అన్నియు ఏమౌనురా. బంకమట్టి ఇల్లురా ఇది బగ్గి బుగ్గైపోవురా. నాది నీది అనుచు నరుడా వాదులాడా బోకురో. రాజు రైతు అనెడి భేదం దేహముండే వరకురా. మట్టి మట్టి కలిసితేనే ఎట్టి భేదం లేదురో. తత్వమర్మము తెలియరా నీవు తప్పు ద్రోవల పోకురా. ఆత్మ ఒక్కటి శాశ్వతంబై అంతటా తానిలుగురా, అంతటా తానిలుగురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరియు లోపల కలిమిలేములు మాయరా, కలిమిలేములు మాయరా. అసలు ఈ పాట ఒక్కసారి వినండి, చాలా అర్థం ఉంది. మన జీవితం గురించి మొత్తం కూడా ఈ పాటలోనే వస్తుంది. మీకు ఈ పాట నచ్చిన వాళ్ళు ఉంటే మన ఛానల్ని అయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి, సూపర్ అని కానీ గుడ్ అని కానీ. మీకు నచ్చింది అనిపిస్తే మీరు ప్రతి ఒక్కరూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Thank you very much అండి. బాయ్ బాయ్ అండి.